ఒరే సిద్ధు, నీతో మాట్లాడాలి.
ఆల్రెడీ మాట్లాడుతున్నావు కదా, చెప్పు.
మా ఆవిడ చెప్పిన పని చేయనన్నావంట.
ఎస్, నీకు నాకు పడదు కదా.
నీకు నాకేంట్రా, నువ్వంటేనే నాకు పడదు. కానీ మా ఆవిడకి నీకు ఓకే కదా, అది చెప్తే వెళ్ళాలిగా.
నేను వెళ్ళను, వెళ్ళను.
వెళ్ళాలి, వెళ్ళాలి.
ఈ ముక్క డైరెక్ట్గా చెప్పొచ్చుగా, ఫోన్లో ఎందుకు?
డైరెక్ట్ గా చెప్తే రిక్వెస్ట్ అవుద్ది, ఫోన్లో చెప్తే కమాండ్ అవుద్ది. నువ్వు వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి.
నేను వెళ్ళను, వెళ్ళను, వెళ్తాను.
ఎలా వెళ్తావో చూస్తాంట్రా. ఎలా వెళ్తాడా? అదే అదే కదా మనకు కావాల్సింది. ఏంటపా?
సారీ బాస్, చూసుకోలేదు.
It's okay.
పిల్ల మంచి షేప్లో ఉంది, మళ్ళీ గుద్దేస్తా. అయ్యో కనబడలేదు బాస్, సారీ సారీ చెప్పాగా, లైట్ తీసుకో వెళ్ళు బాస్.
ఏంట్రా? స్వాతి దిగు, దిగు,
Siddhu, leave it, వదిలేసే.
దిగమన్నా ఇవాళ వాళ్ళ సంగతి.
It's okay, signal పడింది, ప్లీజ్ వెళ్దాం.
వెనక ఫిగర్ ఉంది, కోసేద్ది.
దిగు, ముందు దిగు.
దిగితే ఏం చేస్తావు? పోనీ అమ్మా, పోనీ పో పో పో, తీమని చెప్పు.
సిద్ధు, లైట్ తీసుకో. వాళ్ళతో పెట్టుకుంటే ప్రాబ్లం మనకే. ఇలాంటివి మొదలు పెట్టడం ఈజీ, కానీ ఆపడం చాలా కష్టం. నీ లైఫ్ వేరే సిద్ధు, కాబోయే సివిల్ సర్వెంట్వి. ఇది కాదు నీ జీవితం.
ఇదే నా జీవితం. కళ్ళ ముందు తప్పు జరిగితే రియాక్ట్ అవ్వకుండా ఉండలేను. అందుకే సివిల్స్ తీసుకున్నా. సివిల్ సర్వెంట్ అంటే జీతం కోసం చేసే ఉద్యోగం కాదు, it's a responsibility. అమ్మ చెప్పు.
ఏంటి అంత చిరాక మాట్లాడుతున్నావు? ఏమైంది?
ఏం లేదమ్మా, వస్తుంటే రోడ్డు మీద కూడా ఇరిటేట్ చేశాడు.
నాలుగు పీకావా లేదా?
పీకేవాడినే, స్వాతి పక్కన ఉందని వదిలేసా.
ఎక్కడికి పోతాడు లేరా, వైజాగ్లోనే కదా ఉంటాడు. ఏదో ఒక రోజు టైం బాగాలేకపోతే వాడే ఎదురుపడతాడు.
చూసుకోవా, గుడ్డోడువా, కళ్ళు కనిపించట్లేదా?
సారీ తాత, ఏరుకో ఏరుకో, కనబడలేదు, ఏరుకో.
అమ్మా నిజంగానే వాడి టైం బాగాలేదమ్మా.
ఏరుకో ఏరుకో ఏరుకో.
Good, I will try my level best.
Thank you sir.
వెళ్ళిన పని ఏందా?
అవ్వలేదు కానీ అవుతుందన్న నమ్మకం వచ్చింది.
ప్రతి నా కొడుకు నేనే గుర్తు చేయాలి.
ఏమండి, Happy wedding anniversary.
చేది Same to me.
ఇవాళ మన వెడ్డింగ్ యానివర్సరీ కదా, నేను లిప్స్టిక్ వేసుకుంటా ప్లీజ్.
బయట ఎర్రమట్టి ఉంది, మూతలతో పూసుకో. అసలే కాల్సినాక నేను చేస్తున్నా. పడక మిస్డ్ కాల్ ఇస్తున్నా చేయరేంట్రా? విష్ మీ యార్. చెప్పురా.
హలో అన్నయ్య, ఇందాక మిస్డ్ కాల్ వచ్చింది అన్నయ్య.
నువ్వు మిస్ యూనివర్స్ మరి మిస్డ్ కాల్ ఇవ్వడానికి. అసలే నా పెళ్లి రోజు, నాన్ స్టాప్ కాల్స్తో నేను బిజీ.
పెళ్లి రోజా? హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నయ్య.
Thank you రా, గుర్తు పెట్టుకుని మరి కాల్ చేసావు.
అది కాదన్నయ్య, ఇందాక మిస్డ్ కాల్ వచ్చింది మరి.
ఏదో పెట్టే ఫోను, అసలే కాల్స్ వస్తున్నాయి బయట.
అన్నయ్య అది కదన్నయ్య.
ప్రతి నా కొడుకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడమే.
హాయ్.
వేసుకుంది మాంటేజ్ సాంగ్, ఈ వైల్డ్ మూమెంట్స్ ఎందుకురా?
ఏదో ఒక చిన్న hi, all good vibes.
కూర్చో. పాట పాడింది, పక్కనే తిరిగింది, పడిపోయింది అనుకుంటున్నావా?
Yeah almost.
అది జరగదు, జరగనివ్వను.
ఏ ఎందుకు?
నా ఈగో ఒప్పుకోవట్లేదు.
నీ ఈగో ఒప్పుకోవాలంటే నేనేం చేయాలి?
నాకు రెస్పెక్ట్ కావాలి.
ఎంత కావాలో చెప్పు, స్విగ్గీలో ఆర్డర్ చేస్తాను.
చెప్పురా, ఓ అర్ధ కిలో రెస్పెక్ట్, పావు కిలో పావుబా చెప్పు.
ఏ హోటల్ నుంచి?
ఆల్మండ్ వచ్చావు. రెస్పెక్ట్ అంటే మర్యాద, మర్యాద కావాలి.
ఓ ఓకే గురూజీ.
పేరు పక్కన జీ పెడితే సరిపోతుందా?
జీతో పాటు ఇంకోటి కూడా పెట్టాను, చూసుకోండి గురూజీ.
ఏం పెడతా? దీంతో నన్ను కొంటావేమో, నా ఈగో కొనలేవు. సైజ్ చేయించుకుంటా.
మరి ఇంకేం చేయాలి గురూజీ?
జనరల్గా మీ అమ్మా నాన్న పెళ్లి రోజైతే ఏం చేస్తావురా?
సెలబ్రేట్ చేస్తా,
నీదైతే?
చిల్లరైపోతా.
మరి నాదైతే?
అంటే ఇవాళ మీది happy anniversary Guruji. Evening party వేరే లెవెల్.
నాకు అలాంటివి నచ్చవు, అవి ప్రైవేట్ పర్సన్.
ప్లీజ్ నా కోసం ప్లీజ్, ఓకేనా?
సరే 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 సరే, grand గా చెయ్యి, లేకపోతే రింగ్ వాపస్ ఇచ్చేస్తా.
Okay okay ఓకే.
ఏమే శ్రీకన్య? అబ్బో ఇది వచ్చిందేంటి? సుకన్య,
ఏమండి?
లిప్స్టిక్ ఉందా? వాడేసావా?
ఎప్పుడు వాడం గనక అయిపోవడానికి ఉంది.
వాడేసేయి.
Thanks అండి.
కూర్చోండి లే, అటు తిరుగు.
అబ్బా,
Happy wedding anniversary.
Hi aunty.
అబ్బా, అమ్మాయి మహాలక్ష్మిలా ఎంత బాగుందో.
అమ్మా, ఆ అమ్మాయి ఎంత బాగుందా? తెగ నచ్చేసిందా? ఆ అమ్మాయిని కోడలని ఫిక్స్ అయిపోయావా? నువ్వు ఫిక్స్ అయితేనే ఫిక్స్ అయినట్టే. ఆ అమ్మాయిని కోడలు ఫిక్స్ ఫిక్స్ ఫిక్స్.
ఒరే ఒరే ఒరే, సిద్ధు సిద్ధు.
ఏంది గురించి ఎలా పడుకున్నారు?
I'm feeling kiddish రా. అనకురా. అయినా నువ్వేంట్రా యానివర్సరీ అని పెళ్లి చేసావు? I'm feeling really kiddish రా.
సో క్యూట్ గురూజీ.
ఏం క్యూట్ ఏంటో. ఇంతకీ టాక్ ఏంట్రా?
టాకా వేరే లెవెల్ గురూజీ, అచ్చం సినిమా హీరోలా ఉన్నామంటున్నారు. ఏంది గురూజీ?
నన్ను ఎదురుగా పెట్టుకొని వాడిని ఉన్న పొగడతాయంట్రా?
వావ్, మీ నీడని కూడా మీరు డామినేట్ చేయట్లేదంటే మీరు నిజంగానే ఈగోకా బాప్ గురూజీ.
Now I'm satisfied రా.
బట్ నేను కాదు గురూజీ.
బట్ I'm satisfied రా.
నేను కాదంటున్నానా?
సరే, ఇప్పుడు నీ సాటిస్ఫాక్షన్ కోసం నేనేం చేయాలి చెప్పు? ఉన్నట్టుండి గుండె బెడ్ మీదకి వచ్చినట్టుంది. మరి నా ఫీలింగ్ నాస్టాలజిక్ రా.
నాస్టాలజికా అంటే గ్యాప్ బాగా వచ్చిందా గురూజీ?
గ్యాపా? గ్యాప్ ఏంట్రా?
అదే పిల్లలు పెద్దోళ్ళు అవుతుంటే పెద్దల మధ్య గ్యాప్ రావడం కామన్ కదా గురూజీ.
ఓ అదా, ఛ, చాలా వచ్చిందిరా.
మీ గ్యాప్ని ఫిల్ చేయడానికి, మిమ్మల్ని ఫామ్ లో తీసుకురావడానికి నా దగ్గర మంచి మందుంది గురూజీ.
రెడ్ బుల్
కాదు, బెడ్ బుల్.
దీంతో మళ్ళీ ఫామ్ లోకి వస్తానంటావా?
మామూలు ఫామ్ కాదు గురూజీ, యువరాజ్ సింగ్ లాగా 6 బాల్ 6 సిక్స్లే.
6 బాల్ 6 సిక్స్లు ఎందుకు లేరా? జస్ట్ ధోని లాగా లాస్ట్ బాల్ 6 కొట్టి I just want finish it in style.
Oh yeah wow, నోట్లో వేసుకుని రెచ్చిపోండి గురూజీ.
మరి బంటిగాడు
ఈ టైంలో పంటే అవన్నీ చూసుంటాగా, మీరు తినండి.
మీనాక్ష
లేపాక్షి ఎంజాయ్.
వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపోరా.